It's caught in the crossfire. It's caught in the
hi అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎలా ఉందనేది ఒకసారి అందరినీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాము. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి మన రాష్ట్ర రాష్ట్రానికి బడ్జెట్ అయితే మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల చిల్లరతో రూపొందించారు. అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా ఈ బడ్జెట్ రూపకల్పన జరిగిందని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెబుతుంది. దీని మీద మనం ప్రజల్లో కానీ నాయకు నాయకులను కానీ వివరాలు అడిగి తెలుసుకోగా భిన్నాభిప్రాయాలు అనేది చెబుతున్నారు. ఇప్పుడు ఆ వివరాలు మన వీడియో ద్వారా మీ అందరికీ కూడా చూపించాలనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నవారు కూడా బడ్జెట్పై మీ మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు ఆకురాతి జనార్దన్ రావు, కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ యూవర్స్ సెల్ చైర్మన్ని. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రజలకు అంత ఆశాజనకంగా కనిపించడం లేదు. అభివృద్ధి, సంక్షేమము రెండు కూడా జోటుకుర్రాలలాగా పరిగెత్తే విధంగా ప్రయత్నం చేసి బడ్జెట్ను ప్రవేశపెట్టామని చెప్పేసి ఆర్థిక మంత్రి గారు చెప్పున్నారు. ముఖ్యంగా ఈ యొక్క బడ్జెట్లో మా చేనేత కమ్యూనిటీకి సంబంధించి అసలు కేటాయింపులు లేనట్టుగానే భావించాలి. కారణం ఏంటంటే గతం నుంచి కూడా చేనేతల మీద చిన్నచూపు పాలకుల్లో ఉంది. మరి దాన్ని ఎక్కువ మరి ఎక్కువ కేటాయింపులు కేటాయించి చేనేతను బ్రతికించాలి, చేనేతను నేతన్నలను ఆదుకోవాలని చెప్పేసి అని చెప్పి మేము కార్మిక సంఘాలు, నేతన్న సంఘాలు మొత్తం అన్నీ కూడా ప్రభుత్వాలకు అనేక రకాలుగా విన్న వినతులు సమర్పిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు పెడచెవిన చెబుతున్నాయి. ఈ రోజున బడ్జెట్లో కనీసం రెండు వేల కోట్ల రూపాయలు చేనేతకు కేటాయించి ఉంటే చేనేత పరిశ్రమ కొంత మనుగడ సాధించగలిగి ఉండేది, అంతో ఎంతో బ్రతికేది. కానీ మరి ఆర్థిక మంత్రి గారు ఏదో ఉచిత కరెంటు నిమిత్తంగా చేనేతలకు సపోజ్ ఉదాహరణగా ఎన్ని దాంట్లో కూడా మూడు వందలు నాలుగు వందల కోట్లు ఉండి ఉండొచ్చేమో అనుకుంటున్నాను. దాంట్లో కూడా పవర్లూమ్ పవర్లూమ్ వాళ్ళకు కూడా ఈ చేనేతలకు ఉచిత కరెంటు మినహాయింపులు ఉంటాయి. మరి దాని ప్రకారం చూసుకుంటే అసలు చేనేతలకు లేనట్టుగానే భావించాలి. పైగా అసలు ముందు చేనేత బ్రతకాలి అంటే రెండు వేల కోట్లు కూడా అతి కష్టం మీదే రాష్ట్ర బడ్జెట్లో సరిపోద్ది. కారణం ఏంటంటే ప్రస్తుతం ఆప్కో పరిస్థితి దిగజారిపోయి ఉంది. ఆప్కోని పునరుద్ధరించాలి. సహకార సంఘాలు బతికి తద్వారా చేనేత కార్మికులు నిలబడాలంటే సహకార సంఘాల్లో ఉత్పత్తి అయ్యేటువంటి వస్త్రాలను ప్రభుత్వం ఆప్కో ద్వారా కొనుగోలు చేయించి విక్రయించాలి. గతం నుంచి కూడా ప్రభుత్వానికి సహకార సంఘాలు బాకీ పడిపోయి ఉన్నాయి. దాదాపు వేల కోట్లలో బాకీ ఉన్నాయి. ఏదో మొక్కుబడిగా కొంత రిలీజ్ చేస్తున్నారు. కానీ ఇవాళ ఆ బకాయిలు రిలీజ్ చేస్తే కొంత ప్రభుత్వాలు మరి సహకార సంఘాలను బ్రతికించినట్లుగా భావించవచ్చు. అలాగే నేతన్న నేస్తం అని చెప్పేసి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నేతన్న నేస్తం గత పాలకులు ఇచ్చున్నారు. అది కూడా విస్మరించారు. ఈ బడ్జెట్లో నిరాశాజనకంగా చేనేతలకు పూర్తిగా నిర్లక్ష్యం చేసిన వైఖరి కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం పాలకులు దీన్ని సవరించుకుని చేనేతల అభ్యున్నతికి, చేనేతను బ్రతికించడానికి తక్షణమే తగిన కేటాయింపులు కేటాయించి మరి నేతలను ఆకలి చావుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ బడ్జెట్ని మళ్ళీ చేనేత చేనేత శాఖ కేటాయించేటువంటి బడ్జెట్ను మళ్ళీ పునరాలోచించేసి కనీసం రెండు వేల రెండు వేల కోట్ల రూపాయలు ఈ చేనేత శాఖ కేటాయించి చేనేత శాఖను ఆదుకుంటారని ఆశిస్తున్నాను.
Pedana Gudur road Brahma auto stand అండి. ఈ బ్రహ్మ ఆటో స్టాండ్ మీరు విడుదల చేసే నిధులు, మీరు విడుదల చేసే నిధుల్లో మేము కూడా మాకు కూడా కొంచెం ఇస్తే మేము కూడా పిల్లం పిల్లలతో కొంచెం సంతోషిస్తాం. కానీ అలా మాట ఎందుకని అన్నానంటే, మీరు సంవత్సరానికి ఇచ్చే పదిహేను వేలు మాకు ఎటు కూడా చాలట్లేదు. మా ఆటో కిస్తీలకు కానీ, మా ఇన్సూరెన్సులకు కానీ, మేము తిరిగే కానీ ఆయిల్కి కానీ ఏం చాలట్లేదు. తీరా చూస్తే అన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. మీరు మీరు ఫ్రీ బస్ అనేటప్పటికి మాకు కూడా ఆటో ఎక్కేవాళ్ళు ఎవరూ లేరు. పోతే లాంగ్ కిరాయిలు కూడా మాకు వచ్చే చిన్న చితక కిరాయిలు కూడా మాకు ఎవరు రావట్లా. ఇంతవరకు కనీసం వంద మందిలో ముప్పై మంది అన్న మగోడు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళు. మీరు ఫ్రీ బస్ పెట్టిన కాడి నుంచి వందకు వంద పర్సెంట్ లేడీసే వస్తున్నారు. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము కుటుంబంతో కూడా చాలా ఇబ్బందిగా రోడ్డు మీద పడుతున్నాం. దాన్ని మీరు మా కొంచెం మైండ్లో పెట్టుకుని, కొంచెం మనసుతో చెప్తున్నామండి, మైండ్లో పెట్టుకుని మమ్మల్ని కూడా కొంచెం ఆలోచించి మీరు మాకు కూడా కొన్ని నిధులు మంజూరు చేస్తే మేము కూడా సంతోషపడతాం. అదే కాకుండా మీరు వదిలిన ఆటో డబ్బులు సంవత్సరం పదిహేను వేలు అంటే ఆ సంవత్సరం పదిహేను వేలు వచ్చేప్పటికి మాకు వచ్చి రోజుకి నలభై రూపాయలే పడుతుంది. మాకు అయ్యి ఎటూ సాలతం లేదు. కనీసం టీ తాగుదామంటే ఇరవై రూపాయలు, రెండు ఇడ్లీ తిందామంటే నలభై రూపాయలు. మీరు ఇచ్చే డబ్బులు దేనికి కూడా సాలతలేదండి. దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మా మా కోసం కూడా కొన్ని నిధులు, బడ్జెట్ నిధులు విడుదల చేయాలని మనస్ఫూర్తిగా ఆటో స్టాండ్ తరపున, ఆటో యూనియన్ తరపున కోరుకుంటున్నాం.
కోట శ్యామలయ్య, పట్టణ టీడీపీ అధ్యక్షుడిని. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మరి పేద బడుగు బలహీన వర్గాల వారికి, ముఖ్యంగా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకి ఎంతో ఉపయోగకరమైన బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి ముందుగా పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మనం చూసాం గతంలో ఎప్పుడు లేనంత విధిగా ఈ రోజున పేద ప్రజలకు సంక్షేమ పథకాలకి మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, మరి అలాగే ఇవాళ ముఖ్యంగా చేనేత పరిశ్రమకి, చేనేత కార్మికులకి ఉపయోగపడే విధంగా ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ లేనంటి విధంగా ఆరు వందల కోట్ల రూపాయలు చేనేతకి బడ్జెట్లో కేటాయించడం చాలా ఆనందగ్గ విషయం. పరిశ్రమకి, చేనేత సహకార సంఘాలకి ఈ బడ్జెట్ ద్వారా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి, ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి కృష్ణప్రసాద్ గారి నాయకత్వం ఎన్నికల సందర్భంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం చేనేత కార్మికులకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు రేపు ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుంచి అమలు చేయడానికి జీవో ఇవ్వటం, దానికి అనుగుణంగానే ఈ రోజున బడ్జెట్లో మరి కేటాయించడం మనం చూసాం. గతంలో మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం రెండు వందల కోట్ల రూపాయలు చేనేత బడ్జెట్ పెడితే, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు కూడా రెండేసి వందల కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ప్రభుత్వం మరి ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టడం అంటే చేనేతకి, ప్రధానంగా చేనేత సహకార సంఘాల్లో నేసే వాళ్ళకి దీనివల్ల చాలా ఉప ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించిందో అది త్వరగా ఇంప్రూవ్మెంట్ అయ్యే విధంగా మరి శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారి యొక్క నాయకత్వంలో బొడ్డు వేణుగోపాలరావు గారి సహకారంతో మరి ఏదైతే పట్టణంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్న చేనేత కార్మికులకి త్వరగా ఉపయోగపడే విధంగా మేము కూడా స దాని యొక్క ఇంప్లిమెంటేషన్ చేయించేందుకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ప్రధానంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి తర్వాత నడిపిస్తున్నటువంటి లోకేష్ గారు ఇవాళ చేనేత హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా ఆయన చేనేత కార్మికులకి, చేనేత పరిశ్రమకి అనేక విధాలుగా వీళ్ళని అభివృద్ధి చేసే విధానికి తీసుకొస్తానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా, ఇతర దేశాల్లో కూడా దీని టెక్నాలజీ రూపంలో చేనేతను తయారు చేసి మరి మోడల్గా ఇవాళ మంగళగిరిలో దాన్ని నడుపుతున్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా దీన్ని విస్తరించ చేయాలని చెప్పి చేస్తారు చేస్తానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మరి ఆర్థిక మంత్రి గారికి, ఈ బడ్జెట్ రూపకల్పన చేసే దాంట్లో మరి శాసనసభ్యులు వారికి కూడా మరి రెండు నెలలుగా మరి అధికారులతో సంప్రదిస్తూ దానికి సహకార సహాయ సహకారం అందిస్తుంటే వేణుగోపాలరావు గారికి, అలాగే ఈ బడ్జెట్ని మరి ఆరు వందల కోట్ల రూపాయలు తీసుకెళ్లే దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి చేనేత మినిస్టర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫెడరేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ప్రస్తుతం కొనసాగుతున్నాను. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘాన్ని మాజీ అధ్యక్షుడిని. నా పేరు కట్ట హేమ సుందర్రావు. ఈనాడు చేనేత పరిశ్రమ చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇది అతి ప్రాచీనమైన పరిశ్రమ. దీనికి ఏంటంటే ప్రభుత్వ సహాయం లేకుండా మనలేనటువంటి పరిస్థితులు ఈ చేనేత పరిశ్రమ మొట్టమొదటి నుంచి ఉంది. కానీ ఈ మధ్య కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక రాజ్యాంగంలోని అరవై నలభై ఏడవ యాక్ట్ కింద ఈ గ్రామీణ కుటీర పరిశ్రమలకి పన్ను వేయకూడదని చెప్పి రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పినప్పటికి కూడా ఈ చేనేత వస్త్రాల పైన, చేనేత ఉపయోగించే నూలు పైన, రంగులు రసాయనాల పైన, ఉపయోగించే ఇతర ముడి పదార్థాల పైన ఈ జిఎస్టి వేసి మరి చేనేత పరిశ్రమ కుదేలవటానికి ప్రధాన కారణంగా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసింది. దానికి ఒక్కో చేనేత కార్మికుడు రోజుకి వెయ్యి రూపాయలు ఖరీదు గల చీర నేస్తే కేంద్ర ప్రభుత్వానికి డెబ్బై రూపాయలు మరి వెళ్ళేటువంటి పరిస్థితి అన్నమాట. నుంచి విముక్తి కలిగించాలని చెప్పి చేనేత కార్మికులందరూ కూడా మరి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేసినప్పటికీ కూడా దాన్ని అణిచివేశారు. కానీ ఈనాటి కూడా అది ఇంకా కొనసాగుతుంది. ఉదాహరణకి జిఎస్టి వాళ్ళు ఎత్తపోతే నేను ఎత్తుతానని చెప్పి ఎన్నికల వాగ్దానంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. అది వేరే ఎత్తేస్తుంటే ఇప్పుడు పొందేటువంటి మజూరీల్లో చేనేత కార్మికులు రోజుకి ఒక డెబ్బై రూపాయల అదనంగా మజూరీ పొందేటువంటి అవకాశం ఉంది. చేనేత పరిశ్రమను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దోచుకుంటున్నాయని చెప్పి నా అభిప్రాయం. ఈనాడు ఎన్నో పోరాటాలు చేయగా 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 మా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ పెట్టారు. ఈ బడ్జెట్ చూస్తే చేనేత కార్మికుడు పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిన్న చూపు ఉందో అర్థమవుతుంది. బడ్జెట్లో చేనేతకి నూట పదిహేను కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ నూట పదహారు పదిహేను కోట్ల రూపాయల్లో షాపింగ్ మాల్ కింద మరి ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఈ షాపింగ్ మాల్స్ కిందగా జమ చేయటం అనేది జరిగింది. ఈ తక్కిన పద్నాలుగు కోట్ల రూపాయల్లో కూడా చేనేత కార్మికులకు ఉపయోగపడేది ఒక్క తృప్తి పన్ను కింద ఐదు ఐదు కోట్ల రూపాయలు పెట్టారు. అదొకటే చేనేత, అది సహకార సంఘాల్లో నేసేటువంటి చేనేత కార్మికులకు మాత్రమే ఉపయోగపడుతుంది. అది పాత బకాయిల్లో కొద్ది భాగం.
ఇకపోతే తక్కిన ఎలా సర్దారు అంటే నిఫ్టీకి ఒక కోటి రూపాయలు, అదేవిధంగా వెంకటగిరి హ్యాండ్లూమ్ టెక్నాలజీ దానికి కొంత జీతాలు, భత్యాలు, ట్రావెలింగు వీటికి మొత్తం సర్దేశారు. అంటే చేనేత పరిశ్రమకు ఒక్క నయా పైసా కూడా ఈ బడ్జెట్లో కేటాయించాలి. చిత్రం ఏంటంటే ఉచిత విద్యుత్ కింద ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పి చెప్తున్నారు. అది చేనేత బడ్జెట్లో అయితే లేదు, కానీ సంక్షేమ పథకాల్లో అది ఉంది. ఆ ఉచిత ఉచిత విద్యుత్ అనేది వాస్తవంగా ఏంటంటే పులిని మేకని పెట్టి ఈ రెండు సమజోడి అని చూపిస్తుంది అన్నమాట. అంటే ఇందులో వంద కోట్లు కూడా చేనేత పరిశ్రమకి ఖర్చు పెట్టరు. ఐదు వందల కోట్లు పవర్లూమ్ రంగానికి వెళ్ళిపోతాయి. అదే కాకుండా వాళ్ళు నిత్యం ఈ విద్యుత్ మీద మగ్గాలాడితే కనుక వాళ్ళకి వెళ్ళిపోతాయి. అంటే చేనేత కార్మికుల్ని మసిపూసి మారేడుకాయ చేయటం కోసం, నేతన్నల కోసం అని చెప్పి అందులో పెట్టడం అనేది జరిగింది. ఇది ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఈ పరిశ్రమను గమనించి చేనేత కార్మికులందరూ కూడా రేపు ఇరవై రెండో తారీఖు మంగళగిరిలో జరిగేటువంటి మహాగర్జనకు ఎవరి కాళ్ళు కుటుంబాలతో సహా మన పరిశ్రమ రక్షణ కోసం, మన వృత్తి కోసం అందరూ కూడా తరలి వచ్చి ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించాల్సినటువంటి అవసరాన్ని మరి గుర్తించవలసిందిగా కోరుతూ, ఈ వెంటనే ప్రభుత్వం ఈ చేనేత బడ్జెట్ సవరించి దీనికి రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి చేనేత సహకార సంఘాలకు ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని వెంటనే రిలీజ్ చేయాలని, అదేవిధంగా సహకార సంఘాల్లో చేనేత కార్మికులు పని కలిగే విధంగా ప్రభుత్వం మరి చొరవ తీసుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం తరఫున, అదేవిధంగా ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు కటకం ప్రసాద్, పెడన మున్సిపల్ ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తున్నాను. అయితే నిన్న కూటమి ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పరిశీలిస్తే పేద ప్రజలకు నడ్డి విరిచేదిగా ఈ బడ్జెట్ ప్రజారంజకంగా లేదు. ఎందుకంటే అట్టడుగు వర్గాల్లో జీవించే ప్రజలందరికీ కూడా ఈ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారంటే ఏదో మన వర్గాలకు సంబంధించి మేలు జరుగుద్దని ఆశించి ఎదురు చూసేటటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున ఆ వర్గాలన్నీ కూడా నిరాశతో అనేక రకాలుగా చర్చించుకోవడం జరుగుతుంది. ఎన్నికల హామీలో మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు, మీరు చెప్పిన పథకాలే ఈ బడ్జెట్లో పొందుపరచకపోవటం, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేద బలహీన వర్గాలకు చెందిన చేనేత కార్మికులకి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున నేతన్న నేస్తం కింద అందించడం జరిగింది. ఐదు సంవత్సరాలకి లక్ష ఇరవై వేల రూపాయలు ఎనిమిది లక్షల కుటుంబాలకు అందజేయడం జరిగింది. మరి ఈ బడ్జెట్లో అయితే చేనేత వర్గాలకి ఏమి కేటాయింపులు అనేది లేవు, శూన్యం. మరి గడిచిన రెండు సంవత్సరాల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీని ఇచ్చి చేనేత రంగాన్ని కాపాడుతూ ఉన్నారో అది కూడా విస్మరించడం జరిగింది. అలాగే ఎన్నికల హామీ కింద ఆ రోజున ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి అది కూడా ఈ బడ్జెట్లో కేటాయింపులు జరగలేదు కూడా. మరి ఈ కూటమి ప్రభుత్వం చేసిన హామీల్ని నిలబెట్టుకోలేని పరిస్థితిలో మీరు ఇవన్నీ పేద బడుగు బలహీన వర్గాలని పక్కన పెట్టి కేవలం ఈ బడ్జెట్లో చూసినంత మట్టుకు అమరావతికి నిధులు కేటాయించడం కానీ, అలాగే మీకు ఏవైతే కావాల్సినయో వాటికి బడ్జెట్లో కేటాయించినట్టు కనపడుతున్నాయి తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి ఈ బడ్జెట్ ఏమి ఉపయోగపడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ రోజున పబ్లిక్లో అందరూ చెప్తున్నారు, ఎన్నికల హామీలో ఇచ్చిన గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల కన్నా కూడా పది రూపాయలు పెంచిస్తాం, ఎక్కడా తక్కువ అన్నీ కూడా అమలు చేస్తామని స్వయంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలు మీటింగుల్లో చెప్పడం జరిగింది. మరి కనీసం గత గవర్నమెంట్లో ఇచ్చినటువంటి హామీల్ని వీళ్ళు అమలుపరచపోగా ఎక్కువ ఇస్తానన్నది పక్కన పెట్టి అది కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈ రోజున. కనుక ఈ బడ్జెట్ పూర్తిగా జనరంజకం కాదు, పేద బడుగు బలహీన వర్గాలకు ఎన్ను విరిచేదిగా ఉందని నా అభిప్రాయం.
అందరికీ నమస్కారం. నా పేరు వేణు శ్రీనివాస్.
నేను పెడన గృహ నిర్మాణ వర్తక సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా వ్యాపార సామ్రాజ్యంలో కొన్ని సేవలు అందిస్తున్నాను. అదేవిధంగా నిన్నటి రోజు ప్రవేశపెట్టిన ఏదైతే కూటమి ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా జనరంజకమైన జనరంజకమైన ప్రజా బడ్జెట్ అంటే ఈ బడ్జెట్లో అభివృద్ధి, సంక్షేమం ఆ రెండిటి కలయికే సంపద సృష్టి, ఒక అనుభవపూర్వకమైన ఒక నాయకత్వం ఏ రకంగా అయితే మంచి చెడులు నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకునే విధానానికి ఒక చక్కటి దిక్సూచి ఉంటుందో ఈ బడ్జెట్లో కనపడింది. యువత మేము దీన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఒక వ్యాపారస్తుడిగా గత పాలనలో ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దశ దిశ లేని గత పరిపాలనకి ఈ పాలనకి బేరీజు వేసుకుంటే ఎంతో డిఫరెన్స్ అయితే మాకు కనపడింది. మూడు రెండు లక్షల కోట్ల బడ్జెట్ని అసెంబ్లీ సాక్షిగా ప్రవేశపెట్టి అరుదైన ఘనత మన చంద్రన్నకే సాధ్యం, పవన్ అన్నకే సాధ్యం. లోకేష్ అన్న యొక్క దశ దిశతో మంచి పరిపాలన అంది అందిస్తున్నారు. ఇదే విధంగా ఈరోజు కొంతమంది దిశలేని నాయకులు చేనేతకి ఏం చేశారు, చేనేతకి ఏమిచ్చారు అని కళ్ళబొల్లి అంటే కళ్ళబొల్లి పాలకులు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ చాలా నిసిగ్గుగా ఇంతేనా అనే ప్రత్యామ్నాయ మార్గం లేనట్టు మాట్లాడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, చేనేత రంగం అంటే అదొక పరిశ్రమ. చేనేత పరిశ్రమకి ఈరోజు కావాల్సింది ఏంటి? ఆర్థిక చేయూత, తరువాత ఆ చేనేత రంగానికి ఒక ఆర్థిక భద్రత. అదేవిధంగా వెరసి మొత్తం చూసుకుంటే చంద్రన్న పాలనలో చేనేతలకి చాలా చక్కటి దిక్సూచి ఈ బడ్జెట్లో కూడా ఏర్పడింది. కొంతమంది వాళ్ళ అంటే వాళ్ళ ఉనికిని కోల్పోతావేమో అనే విధంగా రాత్రికి రాత్రే అధికారం చలాయించిన కొంతమంది నాయకులు వాళ్ళు ఏదో మాట్లాడాలి కాబట్టి మా నాయకుడు చేసింది గొప్ప, మీ నాయకుడు చేసింది ఆల్ చిప్ప అన్నట్టు ప్రగల్భాలు పలికారు. వాటినైతే మేము ఒకటే చెప్తున్నాం, ఒక పౌరుడిగా ఆ మాట్లాడిన మాటలు మేము ఖండిస్తున్నాం. ఈ బడ్జెట్ని, ఈ ఆర్థిక బడ్జెట్ని సంక్షేమం, అభివృద్ధి, సంపద సృష్టిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. చేనేత అంటే లోకేష్ గారికి ఎంతో ప్రీతిపాత్రమైన నా చేనేత పరిశ్రమ అనుకుని సంతోషించే మా లోకేష్ అన్నకు మా పెడన నియోజకవర్గంలో కూడా మా కృష్ణన్న అంతే మొత్తంలో మా మనసున్న మహారాజు మా శాసనసభ్యుల వారు చేనేత కార్మికుల్ని హక్కున చేర్చుకుని వారికి సంక్రమించే ప్రతి సంక్షేమ పథకం తప్పనిసరిగా మంగళగిరిలో మీరు ఏ విధమైన విధానపరమైన నిర్ణయాలు తీసుకుని అవలంబిస్తారో మా పెడన నియోజకవర్గానికి కూడా మా చేనేత కార్మికులకి తగు న్యాయం చేయాలి అని దృఢ సంకల్పంతో మా కృష్ణన్న గారు కూడా ఉన్నారు. మా కృష్ణన్న సారథ్యంలో ఈ ఆర్థిక బడ్జెట్ ఏదైతే ఉందో చేనేతలకు వర్తించే వివిధ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం వర్తించే ప్రతి విషయాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని అదేవిధంగా ప్రత్యేక ధన్యవాదాలు మా శాసనసభ్యుల వారు కూడా మేము తెలియపరుస్తున్నాం. ఈ ప్రయత్నంలో కూటమి ప్రభుత్వానికి సహకరించిన ప్రజలకు మరింత మందికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. మరింత ముందు ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మా యువత అండగా ఉంటుందని ఈ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.
నా పేరు Bezawada Nagaraju, ex councillor, Pedana municipality, Telugu Yuvatha రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకునే దిశగా ఈ రోజున ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మూడు లక్షల ముప్పై వేల చిల్లరతో ఈ రోజున కోట్లతో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు ఐదు కోట్ల రూపాయలతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో అన్ని వర్గాలకి కూడా అవకాశాలు కల్పిస్తూ అన్ని వాటికి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే రా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మ్యానుఫ్యాక్చర్లో ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలకి అత్యధికంగా ప్రయారిటీ ఇస్తూ ఈ బడ్జెట్ ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక పక్కన పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయింపు, అలాగే రాష్ట్రంలో మిగిలి ఉన్నటువంటి చిన్న చిన్న ప్రాజెక్టులు, నీటి నీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో రాయలసీమ కానీ, ఉత్తరాంధ్ర కానీ, అలాగే కోస్తాలో కానీ చిన్న చిన్న ప్రాజెక్టులకు కూడా తొమ్మిది వేల కోట్ల చిల్లర పైచిలకు కేటాయించడం జరిగింది. అలాగే విద్యాపరంగా కూడా కేటాయింపులు చేశారు. ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్లో ముందుందో, సంక్షేమ కార్యక్రమాల్లో అత్యధికమైనటువంటి కేటాయింపు ఎన్టీఆర్ భరోసా. ఎన్టీఆర్ భరోసాకి ఇరవై ఏడు వేల చిల్లర కోట్ల రూపాయలని కేటాయింపు చేసి రానున్న కాలంలో ఎవరైతే ఇంకా పెన్షన్ తీసుకోవాల్సి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అందించే కార్యక్రమంగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే గృహ నిర్మాణం, అలాగే ఏదైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళకి ఉపాధి ఇచ్చే కార్యక్రమంలో కూడా ఈరోజు బడ్జెట్ కేటాయింపులు జరిగాయి. ఏదైతే అమరావతి నిర్మాణం, అన్ని అన్ని కేటాయింపులు కూడా చక్కగా వివరంగా సవివరంగా కూడా బడ్జెట్లో చూపించడం జరిగింది. ఇలాంటి బడ్జెట్ ముందెప్పుడు కూడా గత ప్రభుత్వాలు కాగితాలకే ప్రభుత్వ కాగితాలకే పరిమితమైనాయి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడుతున్నారో దానికి దగ్గర దగ్గరగా కూడా ఖర్చులు చేసి సంక్షేమాన్ని చేసి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.